వేదశాస్త్ర పురాణాల్లో ఈ విధంగా ఉండాలి వ్యక్తులు, స్థితప్రజ్ఞుడంటే ఇట్లా ఉండాలి, ఆత్మారాముడంటే ఇట్లా ఉండాలి అని లక్షణాలు విన్నాం. కానీ ఆ లక్షణాలన్నిటి కూడా తూచా తప్పకుండా పాటించేటువంటి వ్యక్తులు సమకాలంలో ఉన్నారు అన్న తర్వాత ఒకసారి దర్శించాలి అనేటువంటి దృష్టితో శృంగేరి క్షేత్రానికి వచ్చి చేరుకున్నారు. వచ్చి చేరుకున్న తర్వాత చంద్రశేఖర భారతీ స్వామి వారిని చూచినారు. నాలుగైదు రోజులు ఉన్నారు. కానీ ఎంత ఉత్సాహంతో వచ్చానని చూచి సంతోషపడాలి అని అనుకున్నాడో ఆయనకున్న ఉత్సాహం అంతా కూడా నీరు గారిపోయినది. ఆ పండితునికి అడుగుదాం ఒకసారి, ఏ పండిత, అంత ఉత్సాహంగా వచ్చినావు, చంద్రశేఖర భారతీ స్వామి వారిని గురించి చూస్తూ ఉన్నావు, నువ్వు వారి దర్శనం కూడా అయినది, ఎంత ధన్యుడు, ఉప్పొంగాలి, సంతోషపడాలి, ఉత్సాహంగా గెంతులు వేయాలి. కష్టపడి కేదారేశ్వరం దగ్గరికి వెళతాము. పదమూడు కిలోమీటర్లు కాలినడక నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కేదారేశ్వరుడు దర్శనం కాగానే శరీరంలో గగురుపాటు కలుగుతుంది, కళ్ళ వెంబడి అశ్రుధారలు గారుతాయి. అటువంటి రీతిలో ఉండాలి. కానీ ఏమో నీరసంగా ఉన్నావు, ఇదేమిటయ్యా అని ప్రశ్న వేస్తే, నిజమే, ఈయన వీతరాగి ఆత్మారాముడు, ఎప్పుడు చూసినా కానీ ఏకాంతంలో ఉంటాడు అని విన్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏమవుతున్నది, ఎప్పుడు చూసినా కానీ చంద్రమౌళీశ్వరుని అభిషేకం చేస్తూ ఉన్నాడు, వ్రతాలు వస్తే వ్రతాలు చేస్తూ ఉన్నాడు, ఇంకా భాష్య పాఠాలు ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నాడు. అందుకని వీరి గురించి నేను ఏదైతే విన్నానో ఆ వినదానికి ఇక్కడ వ్యతిరేకంగా జరుగుతున్నది. మరేం చేస్తావు? ఏం లేదు, వారి సమీపానికి వెళ్ళి వారినే నేను ప్రశ్న వేస్తాను అని ఒకనాడు ఆ తీర్థాన్ని ఇస్తున్న సమయంలో దీర్ఘదండ ప్రణామం చేసి, నేను ఉత్తర దేశం నుండి వచ్చినాను, మీ బోటి మహాత్ముల యొక్క దర్శనం వలన నా జీవితాన్ని ధన్యం చేసుకుందాము అని అనుకున్నాను. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సందేహం ఏర్పడ్డది. ఆ సందేహం ఏమిటి అనంటే, వీతరాగులు ఆప్తకాములైనటువంటి మీరు ఈ పూజలను అనుష్ఠానాలను చేయడం ఏమిటి? ఇవి పామరులైనటువంటి వ్యక్తులు చేయవలసినటువంటి పనులు. ఎవరైతే జ్ఞానులు కా కానటువంటి వాళ్ళై ఉంటారో, అజ్ఞాన దశలో ఎవరైతే ఉంటారో, ఎవరి అంతఃకరణము మలినమై ఉన్నదో అటువంటి వ్యక్తులు పూజలు, అనుష్ఠానాలు, అభిషేకాలు మొదలైనటువంటివి చేయాలి. కానీ మీరు ఆ వీతరాగులై ఉండి ఇవి చేస్తూ ఉన్నారు కదా, నాకు ఈ సందేహం కలిగినది అని ఈ ప్రశ్నను వేసినాడు. అంటే ఆయన తా స్వామివారు అడిగినారు, మీ అభిప్రాయం ఏమిటి మరి అంటే, ఆ పండితుడు, ఉత్తర దేశం నుండి వచ్చిన పండితుడు ఏమంటున్నారు స్వామివారితో అనంటే, ఎవరికి ఆత్మసాక్షాత్కారమై ఉన్నదో అటువంటి వాళ్ళు కర్మలనన్నిటి కూడా వదిలిపెట్టాలి. నకర్మణా న ప్రజయా ధనేన త్యాగేనేకే అమృతత్వమానుషు అని స్పష్టంగా వేదంలో ఉపనిషత్తులో చెప్పినటువంటి మాటలే కదా ఇవన్నీ కూడా అన్నాడు. అయితే తర్వాత ఏం చేయాలి మరి కర్మత్యాగం చేయాలి, ఆత్మారాముడై ఉండాలి. అటువంటి జీవుడు ఏం చేయాలి అని అంటే, ఏమి చెయ్యాలి అని నేను అనడం లేదు. నా నాకుండేటువంటి సందేహం ఏమిటి అని అంటే, కర్మానుష్ఠానం చేసే సమయంలో నేను కర్మను అనుష్ఠానం చేస్తూ ఉన్నాను అనేటువంటి ఆ అహంత అనేటువంటిది వానిలో ఉంటుంది. జ్ఞానాన్ని సముపార్జించి ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి స్థితిలో ఉన్న సమయంలో ఈ నేను అనేటువంటిది ఉండదు, అక్కడ అహంకారం అనేటువంటిది ఉండదు. ఇది చాలా గొప్పనైనటువంటి మాట. సంభాషణ సామాన్యమైనటువంటి కాదు. చంద్రశేఖర భారతి మహాస్వామి వారు అందరికీ అవకాశం ఇచ్చేవారు కాదు సంభాషించే సంభాషణ చేసేందుకు. ఎవరు యోగ్యులైనటువంటి వ్యక్తులు వాళ్ళతో మాత్రమే సంభాషించేవారు. యోగ్యత అనేటువంటిది మళ్ళీ రెండు రకాలుగా, పండితులతో చేసేవారు, ఏమీ తెలియని పామరులతో చేసేవారు, వాళ్ళ వాళ్ళ స్థాయిని అనుసరించి. సమయాన్ని వృధా చేసుకునేవారు కాదు. ఒక్కొక్క క్షణమును ఒక్కొక్క అద్భుతమైనటువంటి స్వర్ణముగా, బంగారాన్ని ఎంత గౌరవంగా మనం కాపాడుతూ ఉంటామో సమయాన్ని అట్లా కాపాడుతూ ఉండేవారు. ఇప్పుడు ఎవరైతే ఆత్మచింతన చేస్తూ నిరంతరం ఆత్మారాములై ఉంటారో, ఆప్తకాములై ఉంటారో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అని అంటే, మనము జాగ్రత్త స్వప్నము అనేటువంటి రెండు అవస్థలను వదిలిపెట్టి సుషుప్తిలోకి వెళుతాం చూడండి. ఆ సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు మనం అనుభవించేటువంటి అనుభూతి ఉంటుందో ఒక ఒక విధమైనటువంటి ఆనందానుభూతి, ఆ అనుభూతిని పొందుతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు జాగ్రత్తలో మనము ఏ విషయాలను గురించి, విషయ సం అంటే విషయాలు అంటే ఇంద్రియ మూలకమైనటువంటి భోగాలను అనుభవించేటువంటి ఏ విషయాలు ఉన్నాయో, కళ్ళతో రూపాన్ని చూడడము, చెవులతో శబ్దాన్ని వినడము ఇత్యాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవరు అనుభవిస్తున్నారు అని ప్రశ్న వేస్తే నేను అంటాడు జాగ్రత్తలో. స్వప్నంలోకి వెళ్ళినాము, స్వప్నంలోకి వెళ్ళిన తర్వాత నేను అని జాగ్రత్తలో ఎవడైతే అన్నాడో ఆ నేనుయే ఇంద్రియాల యొక్క రూపాన్ని ధరించి ఇంద్రియాలు ఎన్ని రకాలైనటువంటి భోగాలను అనుభవిస్తాయో ఇంద్రియాల పనిని తానే చేస్తుంది, భోగాలను అదే అనుభవిస్తుంది. అక్కడ కూడా నేను అనేటువంటిది ఉంటుంది. ఇక నేను లేనిది ఎక్కడ? సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ నేను అనేటువంటిది లేదు. సుషుప్తికాలే సకలే విలీనే, సుషుప్తి కాలంలో అన్నీ విలీనమైపోయి ఉన్నాయి. ఇంద్రియములు అంత రెండు రకాలుగా ఉంటాయి, అంతరింద్రియములు బహిరింద్రియములు అని.
అంతరింద్రియం ఒకటి మనస్సు, బహిరింద్రియములు పది, కలిపి మొత్తం పదకొండు ఇంద్రియాలు. జాగ్రత్త కాలంలో ఈ పదకొండు ఇంద్రియాలు పనిచేస్తాయి. స్వప్నంలోకి వెళ్ళినప్పుడు అంతరింద్రియం ఒకటే పది ఇంద్రియాల యొక్క పని చేస్తుంది. సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత ఎత్ర సుప్తో నకంచన కామం కామయతే నకంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం. అంతరింద్రియము ఉండదు, బహిరింద్రియము ఉండదు. జాగ్రత్త స్వప్నములలో నేను అనేటువంటిది ఉంటుంది, కానీ సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత నేను లేదు, కానీ అక్కడ ఆనందానుభూతి మాత్రం ఉన్నది. ఇప్పుడు ఈ ఉత్తర దేశం నుండి వచ్చినటువంటి పండితుడు చంద్రశేఖర భారతీ స్వామి వారితో ఈ మాటలన్నీ కూడా చెప్పి, ఇవి పరస్పరం విరుద్ధమైనటువంటి చర్యలు మీరు చేస్తున్నారు ఇక్కడ. ఏది? ఒక చర్యనేమో కర్మానుష్ఠానం చేస్తూ, కర్మానుష్ఠానం చేసే సమయంలో మమోపాత సమస్త క్షయద్వారాని నేను నాకు సంబంధించినటువంటి పాపాలను తొలగించుకునేందుకోసమే చంద్రమౌళీశ్వరుని పూజను చేస్తూ ఉన్నాను. అది చంద్రమౌళీశ్వర పూజ కావచ్చు, వరలక్ష్మీ వ్రతం కావచ్చు, ఏ జపము కావచ్చును. ఆ కర్మానుష్ఠానం చేస్తూ ఉన్నాను అని అన్నప్పుడు అహంత అనేటువంటిది ఉంటుంది. ఇక మీరు లోపలికి వెళ్ళి ఏకాంతంలో కూర్చొని ఆత్మచింతన చేస్తూ ఉన్న సమయంలో సుషుప్తిలో ఎట్లయితే అహం అనేటువంటిది లేదో, అహంత రహితమైనటువంటి స్థితి ఉంటుందో, ఆత్మచింతన చేసేప్పుడు అటువంటి స్థితి ఉంటుంది. ఒకే వ్యక్తికి రెండు రకాలైనటువంటి ధర్మాలు పొసుగుతాయా అని ప్రశ్న వేసినాడు. వేస్తప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు ఒక ప్రశ్న వేసినాడు ఆయనను. అయితే నేను ఒక ప్రశ్న వేస్తాను, నువ్వు సమాధానం చెప్పవయ్యా. అసలు కర్త ఎవడు?